హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ ఏంటబ్బా మళ్ళీ వినాయకులు చూపిస్తుంది అక్క అనుకోవద్దండి. ఇక్కడ కర్నూలులో మేము చేసిన అతి పెద్ద వినాయకులని చూపిస్తున్నాను అనమాట. ఇది మా ఇంటి దగ్గరే వినాయకుడు అండి. చూడండి చాలా బాగుంది కదా. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను. చాలా బాగుంది అసలు, కలగా ఉన్నాడు అనమాట వినాయకుడు, అందుకే తీశాను. అంటే అడవిలాగా సెట్ చేసి వినాయకుడు పెట్టారనమాట. ఇక్కడైతే అశోక్ నగర్లో అండి, అశోక్ నగర్లో వినాయకుడు సాయిబాబా గుడి ఉంటుంది, అక్కడ పెట్టారనమాట. చాలా పెద్ద వినాయకుడు, చాలా బాగుంటుంది. ప్రతిసారి చాలా పెద్దది పెడతారనమాట ఇక్కడ కూడా. ఇక్కడ ఇంకా గాంధీనగర్ అండి, గాంధీనగర్లో అయోధ్య వినాయకుడిని పెట్టారు. ఇంకా ఇక్కడ కూడా చాలా మంచిగా అనిపించింది నాకైతే. అందుకంటే చిన్న చిన్నగానే తీసానండి వినాయకులు చూసినటువన్నీ. ఇది కూడా గాంధీనగర్లో అండి, చాలా మంచిగా అనిపించింది వినాయకుడు, అందుకే చిన్న చిన్న వీడియోస్ తీశాను. ఇక్కడైతే మార్కెట్ అనమాట, చిన్న మార్కెట్ అంటారు, బట్టల బజార్ అనమాట. అమ్మవారి శాల దగ్గర భలే ఉన్నాడండి ఆంజనేయ స్వామి దగ్గర ఇలా వినాయకుడు కూర్చున్నాడు చూడండి. కానీ లైటింగ్ అక్కడ రెడ్గా ఉందనమాట, అందుకే ఇలా వచ్చింది వీడియో మాత్రం. వినాయకుడు చాలా బాగున్నాడు ఇక్కడ. ఇంకా ఇక్కడ చూడండి వినాయకుడు గుర్రాల మీద, ఏడు గుర్రాల మీద ఎంత బాగా వస్తున్నాడో కదా, భలే మంచిగా అనిపించింది. అంటే లైటింగ్ సెట్టు చాలా అసలు అక్కడే ఉండి చూడాలనిపించే అంత, అక్కడ అందరు అక్కడే నిలబడి ఎంతసేపు చూస్తున్నారో తెలుసా, అంత బాగా అనిపించింది. హైలైట్ అనమాట ఈ మన వినాయకుడు చాలా బాగున్నాడు. ఇంకా అక్కడ నిన్న అరవై మూడు అడుగుల వినాయకుడిని చూపించా కదండి, అక్కడే దగ్గరలో అనమాట ఈ వినాయకుడు మార్కెట్ దగ్గర. ఇక్కడ డెకరేషన్ మాత్రం చాలా బాగా కలర్ఫుల్గా అనిపించింది అనమాట, అందుకే చిన్న వీడియో తీశాను. ఇలా ముందుకు వెళ్తుంటే ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకు వినాయకుడు కనపడతాడండి. చాలా మంచిగా కలర్ఫుల్గా అనిపించింది అనమాట. ఇక్కడ అందరికీ వినాయకులకి డబ్బులతో అంటే ఇట్లా దండలాగా కుట్టారనమాట. నేను ఇదైతే ఇంకా పెద్దగా కుట్టారండి దండ, చాలా బాగా అనిపించింది. అంటే డబ్బులతో అనమాట వినాయకుడికి, ప్రతి వినాయకుడికి వేశారు. ఇక్కడైతే ఇంకా పెద్దగా వేశారనమాట. ఇంకా వీడియోలో మీకు కొంచెం కనపడుతుందేమో అనుకుంటున్నాను. ఇక్కడైతే మా ఇంటి దగ్గర వినాయకుడి దగ్గర అండి, ఒక రోజు ఒకటి అంటే ప్రోగ్రామ్స్ అనమాట. ఈయన జబర్దస్త్లో రంగా అంట, ఏమన్నా గుర్తుపట్టారా మరి? భలే ఫన్నీగా భలే చేశాడు. ఈయన మెజిషియన్ అండి, అంటే భలే చేశాడనమాట. ఈయన చాలా ఫేమస్ అంట కర్నూలులో, ప్రతిసారి ఈయననే చేస్తాడు ఇక్కడ. చూడండి భలే హైలైట్ ప్రోగ్రామ్ మొత్తం తీశాను కానీ వీడియో పెట్టలేదు, కొంచెం స్కిప్ స్కిప్ మాత్రమే చిన్నవి పెట్టాను అనమాట. చూడండి ఎలా పైకి వస్తుంది అసలు, ఏం సపోర్ట్ లేకుండా భలే చేస్తారనమాట. ఇంకా హైలైట్ చాలా చేశారు. ఒకవేళ వీడియో పెట్టామంటే ఖచ్చితంగా పెడతాను అది కూడా. చూడండి ఎంత బాగా అనిపించింది. పిల్లలైతే కేకలు వేశారు చూడండి, ఎంత పెద్దగా వేశారో అసలు భలే అనిపించింది అనమాట నాకు కూడా. లాస్ట్ ఇయర్ కూడా ఈయననే వచ్చాడు ఇక్కడికి.
అంటే ప్రతి ఇయర్ ఈయననే వస్తాడేమో మరి, నేనైతే లాస్ట్ ఇయర్ కూడా చూశాను. భలే చాలా బాగా జోయల్గా ఫన్నీగా చాలా బాగా చేస్తారనమాట. ఇంకా మనకి గుడి గుడి ముందరే అనమాట మొత్తం ఇట్లా స్టేజ్ చేసి అన్నీ చేశారనమాట. పిల్లలకి అంటే ఒకరోజు ఒక ప్రోగ్రాం అనమాట. ఈరోజు ఇక్కడ మెజిషియన్ కదా ఈయన ఇవన్నీ చేశాడు. ఒకరోజు పిల్లలకి గేమ్స్ పెట్టారు, ఒకరోజు పెద్దోళ్ళతో కోలాటం అనమాట. ప్రతిరోజు ఒకటి కొత్తగా చేపిస్తారండి ఈడ. మంచిగా దేవుని పాటలు పాడించారు. చిన్నపిల్లలతో అయితే కోలాటం కూడా చేపించారండి. అమ్మాయిలు అయితే ఎక్సలెంట్గా చేశారనమాట. వాళ్ళైతే పాపం ఎగ్జామ్స్ ఉన్నాయంట, అసలు ఒక్కరోజు ఒకటిన్నర రోజు అంతే ప్రాక్టీస్ చేశారు. చాలా బాగా చేశారనమాట అమ్మాయిలు మొత్తం అందరూ. నిజంగా బాగా ఆ రోజు అందరూ మెచ్చుకున్నారు పిల్లల్ని. ఓకే హాఫ్ డే స్కూల్కి వెళ్ళేసి వచ్చి ప్రాక్టీస్ చేశారంట. ఇంకా నైట్ అయితే కోలాటం చేశారనమాట. ప్రతిసారి ఈ అమ్మాయిలు కూడా చాలా బాగా చేస్తారు, పెద్దవాళ్ళు కూడా చేస్తారండి ఈడ అందరూ. అంటే అన్ని దేవుని పాటలకే అనమాట, వినాయకుడి పాటలకి అంతా చూసే కొద్దీ చూడాలనిపించింది అనమాట. నేను ఒకరోజు లైవ్ కూడా పెట్టాను ఆ రోజు, నాకు నెట్ రాలేదనమాట. ఇంకా మన వినాయకుడి దగ్గర అలా ఇలా చూడండి, పౌర్ణమి సినిమాలో పాట అనమాట, శివ శివ శంకర ఆ పాటకనమాట. అస్సలు ఎంత బాగా వేశారు అమ్మాయిలు కూడా, కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి, అంత ఎక్సలెంట్గా చేశారు ఈ పిల్లలైతే. మా ఇద్దరు అమ్మాయిలు చాలా బాగా చేశారు. ఇంకా వాళ్ళకైతే చేతుల మీద చేతుల్లో ఇట్లా కుండల్లో కర్పూరాలు కూడా పెట్టుకున్నారనమాట తల మీద. చాలా బాగా చేశారు ఈ అమ్మాయిలు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ.